హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే పిఎఫ్ ఖాతాదారులకు సూపర్ న్యూస్, ఇక మరింత ఈజీగా అంటూ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక employees provident fund organisation EPFO కీలక నిర్ణయం తీసుకుంది. చాలామంది ఖాతాదారులు తరచుగా వారి EPFO ఖాతాలకు సంబంధించిన పలు సమస్యలను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఖాతా బదిలీలు, వ్యక్తిగత వివరాలను నవీకరించడం లేదా కంపెనీ నుండి నిష్క్రమించే తేదీని నమోదు చేయటం వంటి సమస్యలు ఉద్యోగులకు నిరాశను మిగులుస్తున్నాయి. ఈ సమస్యలను పరిష్కరించడానికి EPFO నిరంతరం మార్పులు చేస్తుంది. తాజాగా ఖాతా బదిలీలకు సంబంధించి ప్రాసెస్ మరింత సులభతరం చేస్తుంది. ఇప్పుడు పిఎఫ్ ఖాతాదారుల పేరు, బర్త్డే వంటి వివరాలను మార్చుకోవడాన్ని మరింత సులభతరం చేసింది. ఇకపై యజమాని కానీ EPFO ఆమోదం అవసరం లేకుండా ఆన్లైన్లో ఈజీగా మార్చుకునే వీలు కల్పించింది. ఈకేవైసీ పూర్తి చేసిన EPFO ఖాతాలను యజమాని పర్మిషన్ లేకుండానే బదిలీ చేసుకునే సదుపాయాన్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ఈ సేవలను 2 రోజుల క్రితం ప్రారంభించారు. వీటి వల్ల EPFO ప్రక్రియ మరింత సులభతరం కావడంతో పాటు ఖాతాదారులపై పని ఒత్తిడి కూడా తగ్గుతుందని వెల్లడించారు. ఇక 2017 అక్టోబర్ 1 తర్వాత ఓపెన్ చేసిన యుఎన్ఏ ఖాతాదారులు ఈ కొత్త సదుపాయాన్ని వినియోగించుకోవచ్చు. వివరాలను చేంజ్ చేసుకునేందుకు ఎలాంటి సపోర్టింగ్ డాక్యుమెంట్లు అవసరం ఉండదు. 2017 అక్టోబర్ 1కు ముందు జారీ అయిన యూనియన్ చందాదారుల విషయంలో EPF ఆమోదం అవసరం లేకుండానే యాజమాన్యమే అవసరమైన మార్పులు చేయవచ్చు. ఇందుకు అవసరమైన సపోర్టింగ్ డాక్యుమెంట్లను సైతం తగ్గించినట్లు అధికారులు తెలిపారు. ఆధార్ కార్డుతో లింకు చేయని యుఎన్ఏ ఖాతాల విషయంలో ఏవైనా మార్పులు చేయాల్సిన సందర్భంలో మాత్రం యజమానికి ఫిజికల్ డాక్యుమెంట్లు సమర్పించాల్సి ఉంటుంది. వారి వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత EPF ఆమోదం కోసం పంపించాల్సి ఉంటుంది. జాబులో చేరే సమయంలో ఆయా సంస్థల పేర్లు, వైవాహిక స్థితి, సర్వీసు వివరాలు నమోదు చేయటంలో తప్పులు జరిగే అవకాశం ఉండటంతో ఇలాంటి తప్పులను సరిచేయటానికి ఉద్యోగులు ఆన్లైన్లో సంబంధిత డాక్యుమెంట్లతో రిక్వెస్ట్ పెట్టాల్సి ఉంటుంది. ఒక్కసారి యజమాని వెరిఫై చేసిన తర్వాత రిక్వెస్ట్ EPFO ఆమోదం కోసం పంపిస్తారు. ఈ ప్రక్రియను జాయింట్ డిక్లరేషన్గా నిర్వహిస్తారు. ఒక్క 2024-25 ఈ సంవత్సరంలోనే 8 లక్షల రిక్వెస్టులు వచ్చాయని మాండవీయ తెలిపారు. తాజా నిర్ణయంతో 45% మందికి తక్షణమే ఊరట లభిస్తుందని, మరో 50% కనెక్షన్లు యాజమాన్యం దగ్గర ఉన్నాయని, పరిష్కారం కానున్నాయని తెలిపారు. ఇప్పటికే ఎవరైనా సభ్యుల అభ్యర్థనలు యజమాని వద్ద పెండింగుల్లో ఉంటే డిలీట్ చేసి కొత్త సదుపాయాన్ని వినియోగించుకోవచ్చని ఆయన తెలిపారు. ఉద్యోగం మారినప్పుడు EPF ఖాతాను సులువుగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈకేవైసీ పూర్తి చేసిన ఖాతాదారులు ఆధార్ OTP enter చేసి యజమాని జోక్యం లేకుండానే బదిలీ చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా బదిలీ రిక్వెస్ట్ ప్రస్తుతం ఎంప్లాయర్ వద్ద పెండింగుల్లో ఉంటే డిలీట్ చేసి నేరుగా ఈపీఎఫ్కే అభ్యర్థన పెట్టుకోవచ్చు. ఉద్యోగం మారిన సందర్భంలో ఈపీఎఫ్ అకౌంట్ ట్రాన్స్ఫర్ అభ్యర్థులను ఈపీఎఫ్కి చేరడానికి 12 నుంచి 13 రోజుల సమయం పడుతుంది. బ్యాంకింగ్ వ్యవస్థతో సమానంగా ఈపీఎఫ్ఓ సేవలు అందించడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.